విశాఖ స్టీల్ ప్లాంటుకు సొంత గనులు లేని తరుణంలో కూడా ఉత్పత్తి ఉత్పాదకులు, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు భుజం భుజం కలిపి పనిచేయడంతో ఈ నెల ఎనభై శాతం వరకు అభివృద్ధి సాధించగలిగామని, అయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలా మాట్లాడడంతో కార్మికులందరూ మనోవేదనకు గురయ్యారని కాంట్రాక్టు కార్మికుడు వంశీ అభిప్రాయపడ్డారు. ఇదే తరుణంలో ప్రజాప్రతినిధులు అందరూ కలిసి రావాలని, అలాగే ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో steel plant B C gate, main gate వద్ద నిరసన తెలుపుతామని ఆయన తెలియజేశారు. అలాగే అంబుజా సిమెంట్పై మాట్లాడుతూ పెదగంట్యాడలో గల కాలుష్యానికి ఈ ఆదాని అంబుజా సిమెంట్ కాలుష్యంతో తోడైతే ప్రజలు ఎక్కువ శాతం రోగాల బారిన పడే అవకాశం ఉందని, ఈ రెండింటిపైన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే అసలు పట్టించుకుంటడం లేదని, అందుకే కలత చెందిన కార్మికులు పెదగంట్యాడ వాసులు కలిసి ఈ గేటు వద్ద నిరసనను జయప్రదం చేయాలని, అందరూ కలిసి రావాలని ఆయన కోరారు.
ఈరోజు Visakha steel plant contract union I N T U C ప్రెసిడెంట్గా వంశీకృష్ణ గారిని మాట్లాడుతున్నా. స్టీల్ ప్లాంట్ లో అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నా సరే కార్మికులు ఎంతో కొంత ప్రొడక్షన్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ కి ప్రొడక్షన్ తీస్తూ ఈ రోజు స్టీల్ ప్లాంట్ టూ పాయింట్ కింద దాన్ని ఎయిట్ పాయింట్ వరకు, సెవెన్ పాయింట్ వరకు, సిక్స్ పాయింట్ వరకు తీసుకెళ్లాలని తాపత్రయంతో పనులు చేస్తూ ఉంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక నిందలు వేసి ఈ కార్మికులు పనిచేయడం లేదని చెప్తున్నారు. కార్మికులు పనిచేయకపోతే ఇంత ప్రొడక్షన్ ఎలాగొస్తుందని మేమైతే ప్రశ్నిస్తూ ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కి జరుగుతున్న అన్యాయం అయితే అక్కడ ఉన్న వర్కర్లకు శనివారం శనివారం వస్తే భయం భయంగా ఉన్నారు వర్కర్లు. ఎందుచేతంటే శనివారం వస్తే ఎంతమందిని తీసేస్తారని కాంట్రాక్ట్ వర్కర్లు భయపడుతూ ఉన్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ లో ఎన్నో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా సరే కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమాలు చేస్తున్నా సరే కేసులు పెట్టి బెదిరించడం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వైఖరి. ఈ రోజు ఇరవై నాలుగు, రేపు ఇరవై ఆరో తారీఖున, ఇరవై ఐదో తారీఖుని బీసీ గేట్ దగ్గర, మెయిన్ గేట్ దగ్గర ధర్నా జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమానికి కార్మికులందరూ కూడా ఉద్యత్తులు ఎగసి వస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు అంబుజా స్టీల్ ప్లాంట్ విశాఖ నడిబొడ్డున కాకుండా ఇక్కడ ఏదైతే గంటేరు ప్రాంతంలో ఉందో ఆ గంటేరు ప్రాంతంలో వస్తుంది. ఈ గంటేరు ప్రాంత వాసులందరూ కూడా ఎక్కడికెళ్ళి జీవించాలి. ఇప్పటికే పోర్టు బుక్ అనేక వసతులు లేకుండా ఇబ్బందులు పడుతున్న స్టీల్ ప్లాంట్ ద్వారా కొంత ఇబ్బంది అయితే గంగవరం పోర్టు అని కొంత ఇబ్బంది, అలాగే మన చెత్త డంపింగ్ యార్డ్తో కొంత ఇబ్బంది పడుతుంటే ఈ తరుణంలో పోర్టు అదాని సిమెంట్ ఫ్యాక్టరీ తేడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని ప్రజలందరూ తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటులో ప్రజాస్వామ్యంలో ఉన్న మేము కూడా తిరుగుబాటు చేస్తామని ఆనాడు డిప్యూటీ మేయర్ దల్లు గోవింద్ గారు కానీ, అలాగే డెబ్బై ఐదో వార్డు కార్పొరేటర్ లక్ష్మీబాయి గారు కానీ కూర్చొని అక్కడ నినాదాలు చేశారు, మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని. అదేవిధంగా ఆ రోజు ఏదైతే సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని మీరు చెప్పారో ఈ రోజు కౌన్సిల్ తీర్మానం చేసి కౌన్సిల్లోని మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని మీరు తీర్మానం చేయాలని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు కలెక్టర్ గారు కానీ, అలాగే ఎమ్మెల్యే గారు కానీ, ఈ డిప్యూటీ మేయర్ గారు, ఈ స్థానికంగా ఉన్న డిప్యూటీ మేయర్ గారు కూడా మీరందరూ కూడా అధికారంగా ప్రకటన చేయాలి, సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ రావడం లేదని చెప్పి మీరు చెప్పాలి. ఎందుకంటే మేము నిర్వాసితులు అయి ఉన్నాం, మాకు ఇప్పుడు వరకు ఉద్యోగాలు లేవు, అలాగని కూలి పనులు చేస్తే ఆ కూలి పనులు కూడా లేవు. ఈ ఎమ్మెల్యే గారు ఆరు నెలలు బట్టి ఎమ్మెల్యే గారి దగ్గర రోజు రెండు రోజులకు ఒక రోజు, రెండు రోజులకు ఒకసారి మీ పనులు అవుతాయని చెప్పి ఎమ్మెల్యే గారు తిప్పించుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడున్న సీఎండి గారు ఎమ్మెల్యే గారి మాట కానీ కలెక్టర్ గారి మాట కానీ వెళ్ళని పరిస్థితిలో ఉన్నారు. మరి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండి కూడా ఈ కూలి పనులు వేయించలేని నిర్వాసితులకి మీరు ఏ విధంగా న్యాయం చేస్తారో మాకు తెలియడం లేదు. మీరు న్యాయం చేయగలిగితే న్యాయం చేస్తారని చెప్పండి, లేకపోతే మాతో మీరు పోరాటానికి రండి అని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా.